Phone tapping వ్యవహారం రోజుకొక మలుపు తిరుగుతుంది. ప్రధానంగా ఇప్పటికే రిమాండ్లో ఉన్నటువంటి నిందితుల రిమాండ్ రిపోర్ట్లో కీలకమైనటువంటి విషయాలను పోలీసులు వెల్లడించారు. ముఖ్యంగా ఏదైతే ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకోవడంతో పాటు phone tapping, అంతేకాకుండా టాస్క్ ఫోర్స్ సంబంధించినటువంటి వాహనాల్లో డబ్బులను తరలించడం, ఇలాంటి వ్యవహారాలన్నింటినీ కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు మద్దతుగా చేశామని కూడా ఇప్పటికే రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు వెల్లడించినట్టుగా కూడా పోలీసులు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఎక్కడైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారో అక్కడ ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఒకవేళ కోర్టుకు వెళ్ళినట్టయితే గెలిచినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థులపైన అనర్హత వేటు పడేటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి వార్తలు కూడా వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రాతినిధ్య చట్టంలో ఇలాంటి సంబంధించి ఎలాంటి విషయాలను పొందుపరిచారు, గతంలో ఇదైనా ఎప్పుడైనా అనర్హత అనేది వేటు పడిందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ కారం కొమ్మిరెడ్డి గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మీరు చూసే ఉంటారు ఈ వార్త. సో ఎట్లా సార్, ఏముంది యాక్చువల్గా ప్రజాప్రాతినిధ్య చట్టంలో ఏముంది ఈ కరప్టివ్ ప్రాక్టీసెస్ సంబంధించి?
ఏదైతే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అంటామో, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో ఎలక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతుందో ఓడిపోయిన అభ్యర్థి ఏదైతుందో హైకోర్టుని ఆశ్రయించవచ్చు. హైకోర్టుని ఆశ్రయించి అందులో సెక్షన్ ఎయిటీ ప్రకారం ఏదైతుందో హైకోర్టుని ఆశ్రయించవచ్చు. హైకోర్టుని ఆశ్రయించి హైకోర్టులో ఏదైతుందో ఎలక్షన్ పిటిషన్ దాఖలు చేస్తారు. హైకోర్టుకే అధికారం ఉంటుంది, హైకోర్టు జడ్జికి అధికారం ఉంటుంది. ఎలక్షన్ పిటిషన్ ఏదైతే పరిశీలించి విచారించి తదుపరి ఒక నిర్ణయం ఇస్తారు. ఎలక్షన్ ఇది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో ఏముంటుందంటే ఎవరైతే ఓడిపోయిన వ్యక్తి సపోజ్ ఎలక్షన్ ఈయన ఎలక్షన్ చెల్లదని చెప్పి పిటిషన్ వేసిన తర్వాత ఆయన ఎలక్షన్ చెల్లదని తీర్పిస్తూ హైకోర్టుకి పలానా వ్యక్తిని కూడా ఎన్నికైనట్టు డిక్లేర్ చేసే అధికారం కూడా ఉంటుంది. సో డెఫినెట్గా ఇది రిప్రజెంటేషన్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్లో ఏదైతుందో ఇది ప్రొసీజర్ అనమాట. ఎప్పుడు మీరు పలానా ఎలక్షన్ చెల్లదు అని చెప్పడానికి కొన్ని కారణాలు చూపించవచ్చు. ఆ కారణాల్లో ఏదైతుందో section one twenty three seven ప్రకారం ఏదైతుందో గెజిటెడ్ ఆఫీసర్స్ని కానివ్వండి, పోలీస్ ఆఫీస్ వ్యవస్థను కానివ్వండి, మీరు దుర్వినియోగం చేసినట్టయితే, దుర్వినియోగం చేసి మీరు గెలిచిండ్రు అని చెప్పేసి ఆధారాలు చూపించినట్టయితే ఆ వ్యక్తిని డిస్క్వాలిఫై చేయొచ్చు.
సో జనరల్గా ఎట్లా ఉంటుంది సార్, అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని డిస్క్వాలిఫై చేయాలంటే ప్రాసెస్ కోర్టుకే వెళ్ళాలా, అంటే స్పీకర్కి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంటుందా? సో ఈ పర్టికులర్ కేసులో చూసుకున్నట్లయితే నిజంగా అవన్నీ కరప్టివ్ ప్రాక్టీసెస్ అనేవి నిజంగా ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు అంటారు?
ఇప్పుడు ఫస్ట్ ప్రక్రియ ఏంటంటే ఒక ఎలక్షన్ అయిందండి, ఎమ్మెల్యేకి ఒక ఎలక్షన్ అయింది, ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ ఒక ఎలక్షన్ అయిన తర్వాత ఈ ఎలక్షన్ చెల్లదని చెప్పేసి నలభై ఐదు రోజుల లోపల మీరు హైకోర్టుకి వెళ్తారు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టులో ఎలక్షన్ పిటిషన్ వేస్తారు. ఎలక్షన్ పిటిషన్ వేసిన తర్వాత ఈయనని ఎందుకు డిస్క్వాలిఫై చేయాలి, ఈయన ఎలక్షన్ ఎందుకు చెల్లదు అని చెప్పేసి మీరు కోర్టు దృష్టికి తీసుకురావాలి. ఆయన ఈ కరప్ట్ ప్రాక్టీసెస్కి పాల్పడ్డాడని చెప్పేసి మీరు చెప్పాలి. ఈ phone tapping ఇష్యూలో ఏదైతుందో phone tapping ఇష్యూలో ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసినారు, ఒక గెజెటెడ్ ఆఫీసర్ స్థాయిలో ఉన్న వ్యక్తిని అనుకోండి, పోలీస్ ఆఫీసర్ వాళ్ళ వాళ్ళని దుర్వినియోగం చేసి మీరు ఏదైతుందో ఫలితాలు ఏదైతుందో మీకు అనుకూలంగా తీసుకొచ్చినారని చెప్పేసి మీరు కోర్టుకి డెమాన్స్ట్రేట్ చేసినట్టయితే, డెఫినెట్గా కోర్టు అప్రిషియేట్ చేసినట్టయితే, ఇనఫ్ ఎవిడెన్స్ కానీ మెటీరియల్ కోర్టు దగ్గర ఉన్నట్టయితే తప్పకుండా ఆ వ్యక్తిని డిస్క్వాలిఫై చేసి ఓడిపోయిన వ్యక్తిని మీరే ఎన్నికైనారు అని చెప్పడానికి కూడా కోర్టుకి అధికారాలు ఉంటాయి. ఈ phone tapping issue వచ్చేసరికి phone tapping issue ఏదైతుందో ఇప్పుడు ఇన్వెస్టిగేటింగ్ స్టే ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉంది. మరి ఈ phone tapping ద్వారా ఏ ఏ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు లేకపోతే ఏ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళు చేసిన యొక్క చర్యలో భాగంగా ఓడిపోయినారో నిజంగా స్పష్టంగా ఆధారాలు వచ్చినట్టయితే అవిటిని ముందు పెట్టుకొని ఈ ఓడిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా హైకోర్టుని ఆశ్రయించవచ్చు. కాకపోతే ఇందులో ఒక క్లాజ్ ఏముందంటే నలభై ఐదు రోజుల లోపల మీరు కోర్టుకు వెళ్ళాలి. బట్ దాని తర్వాత ఏదైతుందో డీలే పిటిషన్స్ వేసుకొని కూడా కోర్టుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది.
అంటే ఇప్పుడు ఓన్లీ ఫోన్ ట్యాపింగే కాకుండా ఇక్కడ పోలీసులకు సంబంధించినటువంటి వాహనాలు డబ్బులు తరలించారు ఆ క్యాండిడేట్లకు అనుగుణంగా అని కూడా ఒక ఆరోపణ ఉంది. దానికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో అలాంటి విషయాలు కూడా ఉన్నాయి. నిజంగా అది కూడా ఇలాంటి ప్రాక్టీసెస్ కిందకు వస్తుందా, ఇల్లీగల్ ప్రాక్టీసెస్ కిందకు వస్తుందా, దాని ద్వారా కూడా అనర్హత వేటు వేయచ్చు అంటారు?
డెఫినెట్లీ అండి, కరప్ట్ ప్రాక్టీస్ అని డెఫినేషన్ ఉంటుంది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో. మీరు ఏదైతే చెప్పినారో పోలీస్ వాహనాలలో డబ్బులు తరలించడం అనుకోండి, లేకపోతే ప్రత్యర్థుల యొక్క ఫోన్ ట్యాప్ చేయడం అనుకోండి, ఇవన్నీ కూడా కరప్ట్ ప్రాక్టీసెస్ కిందికే వస్తాయి. కరప్ట్ ప్రాక్టీసెస్ ఎప్పుడైతే మీరు పాల్పడతారో, కరప్ట్ ప్రాక్టీసెస్ ద్వారా మీరు ఎన్నికైనట్టయితే తప్పకుండా ఆ ఎలక్షన్ ఏదైతుందో చెల్లదు. కానీ నేను ఏమన్నానంటే ఇవన్నీ రుజువు చేయాల్సిన ఏదైతే బాధ్యత ఎవరైతుందో అది ఓడిపోయిన క్యాండిడేట్ పైన ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కోర్టుకి ప్రజెంట్ చేసినట్టయితే తప్పకుండా కోర్టు ఏదైతుందో ఒక నిర్ణయం తీసుకుంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇలా జరగడం అనేది ఒక మాస్ నెంబర్ ఆఫ్ పబ్లిక్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రాక్టీసెస్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది సార్? ఎంత అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉంటుందా? గతంలో ఎప్పుడైనా ఇలాంటి కేసులు వెలుగు చూసాయా?
కేసులు ఎన్నో వెలుగు చూసినాయండి. మన రాష్ట్రంలో సమరసింహారెడ్డి గారు ఏదైతుందో ఒక ఎలక్షన్ పిటిషన్ ద్వారా ఎన్నికైనారో, దాని తర్వాత భారతదేశ స్థాయిలో ఏదైతుందో ఇందిరాగాంధీ గారి ఎలక్షన్ మనం అందరం చూసినాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏదైతుందో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయినారు. అప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీ are అని మెయిన్ కాంగ్రెస్ పార్టీకి బయటకు వచ్చేసి ఒక పార్టీ స్థాపించి బ్రహ్మాండమైన మెజారిటీలు వచ్చి దాదాపు మూడు వందల ప్లస్ సీట్స్ వచ్చినాయి అప్పుడు ఐదు వందల సీట్లలో. అప్పుడు ఆమె ఆమె పైన ఎవరైతే కాంటెస్ట్ చేసినాడో రాజ్నారాయణ చెప్పేసి రాయబరేలీ నియోజకవర్గం నుంచి ఆయన ఒక ఎలక్షన్ పిటిషన్ వేసినాడు. ఎలక్షన్ పిటిషన్ వేస్తే దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత ఏదైతే ఆ పిటిషన్ని అలహాబాద్ హైకోర్టు డిసైడ్ చేసి ఆ హైకోర్టు ఏదైతుందో ఆ ఇందిరాగాంధీ గారి ఎలక్షన్ చెల్లదని చెప్పేసి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు మనందరికీ తెలుసు. దాని తర్వాత ఆమె సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు పూర్తి స్టా స్టే ఇవ్వలేదు. దాని తర్వాత ఎమర్జెన్సీ వచ్చింది. సో ఇంతకుముందు అయినాయంటే తప్పకుండా ఈ ఇంతకుముందు ఏదైతుందో ఇందిరాగాంధీ గారి కేసే ఒక ఉదాహరణ మనకి.
ఓకే, అంటే ఇప్పుడు ఇంకొక డౌట్ కూడా వస్తుంది, సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళనే ఎమ్మెల్యేగా ప్రకటిస్తారా, లేదంటే మళ్ళీ అక్కడ బై ఎలక్షన్స్ జరిగేటువంటి అవకాశం ఉందా? దానికి సంబంధించి ప్రజాప్రాతినిధ్య చట్టంలో ఎలాంటి వివరాలు ఉన్నాయి?
ప్రజా ప్ర ఏదైతే చట్టం ఉందో రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో ఏదైతే ఉందో, ఒక పిటిషన్ దాఖలు చేసినప్పుడు సపోజ్ ఒక constituency, for example X constituency ఉంది, ఎక్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఈ నేను ఒక వ్యక్తి ఓడిపోతే ఆ వ్యక్తి ఓడిపోయిన వ్యక్తి వచ్చేసి ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన వ్యక్తి ఏదైతుందో అధికారాన్ని దుర్వినియోగం చేసి లేకపోతే కరెక్ట్ ప్రాక్టీసెస్కి పాల్పడి ఎలక్షన్ గెలిచినాడు ఒకటి, రెండు, అందుకని ఆయన ఎలక్షన్ ఏదైతుందో మీరు దాన్ని తప్పుపట్టాలి, దాన్ని ఏదైతుందో రద్దు చేయాలి, రద్దు చేస్తూ నా ఎలక్షన్ ఏదైతుందో మీరు సమర్థించి నన్ను ఎలక్టెడ్ క్యాండిడేట్గా డిక్లేర్ చేయండి అని చెప్పేసి కోర్టుని అడిగే అధికారం అతనికి ఉంటుంది. ఇంతకుముందు కోర్టు ఇంతకుముందు ఇందిరాగాంధీ గారి ఎగ్జాంపుల్ ఇచ్చాను కదా, ఇందిరాగాంధీ గారు దాదాపు లక్ష ఓట్లతో గెలిచినా కానీ మీ ఎలక్షన్ చెల్లదని చెప్పేసి రాజ్నారాయణని ఎన్నికైన అభ్యర్థిగా ప్రకటించి ప్రకటించడం జరిగింది.
సో జనరల్గా ఇప్పుడు ఎట్లా సార్, అంటే ఇప్పుడు phone tapping కానివ్వండి, ఇలా ఇలీగల్ చేసిన వాళ్ళ ఓన్లీ అధికారులపైనే ఇలాంటి శిక్ష, అంటే జనరల్గా వాళ్ళకే ఇలాంటి శిక్షలు పడుతూ ఉంటాయి, లేదంటే phone tapping చేయండి అని ఎవరైనా ప్రభుత్వంలోని పెద్దలు చెప్పినప్పుడు వాళ్ళ పైన కూడా ఒకవేళ అనర్హత వేటు పడేటువంటి అవకాశాలు ఏమైనా ఉంటాయి?
అందు అనర్హత ఇప్పుడు బేసికలీ ఇవి రెండు డిఫరెంట్ అండి. phone tapping ఏదైతే ఉందో అదొక క్రిమినల్ ఒఫెన్స్, ఎలక్షన్ అనేది అదొక రిప్రజెంటేషన్ ఆఫ్, రెండు డిఫరెంట్ స్టాచ్యూట్స్ ఉన్నాయి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇందిరాగాంధీ గారి కేసులో ఫస్ట్ ఇందిరాగాంధీ గారి కేసు డిసైడ్ చేసి డిస్కస్ చేసినట్టయితే ఇందిరాగాంధీ గారి కేసు చెల్లదని చెప్పేసి అప్పుడున్న రాజ్నారాయణ్ అలహాబాద్ హైకోర్టులో ఎన్నో గ్రౌండ్స్ ఆర్మీని ఏదైతే మిస్యూజ్ చేసినారని, దాని తర్వాత డబ్బులు పంచినారని, దాని తర్వాత అప్పుడు దూడ ఉన్న ఆవు ఆమె ఎలక్షన్ సింబల్ ఉండేది, ఇది ఏదైతుందో ఇది రిలీజియస్ సింబల్ అని చెప్పేసి ఎన్నో గ్రౌండ్స్ తీసుకున్నట్టయితే అలహాబాద్ హైకోర్టు అన్నిటినీ కొట్టేసింది. కేవలం రెండే రెండు గ్రౌండ్స్. అప్పుడు యశ్పాల్ కపూర్ అనుకుంటాను, ఆమె యొక్క ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ, అంటే ఆయన ఒక గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంక్, ఆయన్ని ఏదైతుందో ఇందిరాగాంధీ గారు స్పెషల్ ఎలక్షన్ ఏజెంట్గా నియమించినారు. ఎలక్షన్ ఏజెంట్గా ఎప్పుడు నియమించినారు? ఆయనని ఏదైతుందో అధికారికంగా ఆ పదవి నుంచి రాజీనామా చేసినాడు. రాజీనామా చేసిన తర్వాత వచ్చి ఎలక్షన్ ఏజెంట్గా ఇందిరాగాంధీ గారు పనిచేసినాడు. పనిచేసిన తర్వాత హైకోర్టు ఏమని వ్యూ తీసుకుందంటే మీ మీ రా మీదేది రాజీనామా జనవరి నెలలో ఇప్పుడు ఆమోదించడం జరిగింది, కానీ ఇందిరాగాంధీ గారు డిసెంబర్ నుంచే ఎలక్షన్ ప్రచారం ప్రారంభించినారు కాబట్టి ఏ రోజైతే ఇందిరాగాంధీ గారు ఎలక్షన్ ప్రారంభ ప్రచారం ప్రారంభించినారో ఆ రోజుకి మీరు ఇంకా ఆమె దగ్గర గెజిటెడ్ ఆఫీసర్ కాబట్టి, గెజిటెడ్ ఆఫీసర్ మిమ్మల్ని సపోర్ట్ చేశాడు, హెల్ప్ చేశాడు కాబట్టి అది corrupt practice under one twenty three seven, అందుకని మీ ఎలక్షన్ రద్దు చేస్తామని చెప్పేసి అదొకటి. రెండోది ఏదైతుందో అక్కడున్న ఈయనే యశ్పాల్ ప్లస్ అక్కడున్న లోకల్ పోలీసు వాళ్ళు ఏదో స్పీకర్స్ ఉంటాయి కదా, it's a very small thing, ఒక స్పీకర్లు లౌడ్ స్పీకర్లు అవన్నీ అరేంజ్ చేసినారు, వాళ్ళ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసినారని చెప్పేసి తీసుకున్న వ్యూ. ఆ జడ్జ్మెంట్ కూడా చాలా క్రిటిసిజం వచ్చింది. ఇది క్రిటిసిజం ఎందుకు వచ్చిందంటే ఇవి రెండు చూసినట్టయితే వెరీ స్మాల్ టెక్నికల్ ఇష్యూస్, అంత చిన్న ఇష్యూస్తోని మీరు ఒక ప్రధానమంత్రి ఎలక్షన్ని రద్దు చేయడం అనేది తప్పు అని చెప్పేసి చాలా న్యాయ నిపుణులు కూడా చెప్పడం జరిగింది. సో నేనేమంటున్నానంటే ఈ యొక్క phone tapping ఇష్యూలో ఈ phone tapping ద్వారా ఏదన్నా క్యాండిడేట్కి డైరెక్ట్గా నష్టం జరిగినట్టయితే, అందులో రుజువులు ఉన్నట్టయితే తప్పకుండా కోర్టును ఆశ్రయించి ఈ స్టాండ్ తీసుకోవచ్చు. First question. Second question మీరు ఏం అడిగినారంటే phone tapping ఏదైతే జరిగిందో కేవలం దాంట్లో పాల్పడ్డ ఆఫీసర్స్కే శిక్ష పడుద్దా, లేకపోతే వాళ్ళు ఎవరి దగ్గర నుంచి అయితే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నారనుకోండి, ఆర్డర్స్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు కూడా బాధ్యులేనా అని. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే phone tapping అనేది ఇండియన్ టెలిగ్రాఫ్స్ యాక్ట్ చట్టం ఉంటుంది. ఇండియన్ టెలిగ్రాఫ్స్ యాక్ట్ చట్టంలో స్పష్టంగా ఏం చెప్తుందంటే ఈ ఫోన్ ఇంటర్సెప్ట్ చేయడం కానీ phone tapping చేయడం కానీ చేయడానికి లేదు. It is an offence, number one. మీరు ఎప్పుడు చేయొచ్చు? చేయడానికి కూడా కారణాలు ఉంటాయి. సపోజ్ మన భారతదేశం యొక్క సెక్యూరిటీకి ఏదైనా బ్రీచ్ అనుకోండి, సోవర్నిటీకి బ్రీచ్ వస్తుందంటే, లేకపోతే మన మన సెక్యూరిటీ ఇష్యూస్ కోసం ఎట్సెట్రా మనం చేయొచ్చు. కానీ ఎప్పుడు చేయొచ్చు? యూనియన్లో అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో హోమ్ సెక్రటరీ యొక్క పర్మిషన్ ఉండాలి, లేకపోతే ఇక్కడ ఉన్న స్టేట్ లెవెల్లో అయితే ఇక్కడ ఉన్న హోమ్ సెక్రటరీ యొక్క కన్సెంట్ ఉండాలి, పర్మిషన్ ఉండాలి. దానికి ఎన్నో నిబంధనలు పాటించాలి. పాటించిన తర్వాతే మీరు phone tapping చేయొచ్చు. కానీ మనం ఏదైతే పత్రికలలో చదువుతున్నామో, ఏదైతే రిమాండ్ కేసు డైరీ జరిగినామో, ఇవన్నిటికీ విరుద్ధంగా వీళ్ళు ఈ phone tapping చేయడం జరిగింది. phone tapping చేయడం ఏదైతుందో మన యొక్క ఫండమెంటల్ రైట్ని బ్రీచ్ చేయడమే. రైట్ టు, మీరు ఒక సపోజ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా తెరిచి చూసినట్టయితే right to privacy, right to privacy ఏదైతుందో అది ఫండమెంటల్ రైట్ కాదు. కాకపోతే Article twenty one of the Indian కాన్స్టిట్యూషన్లో right to life and personal liberty అని ఉంటుంది. Right to life and personal liberty భాగం, రైట్ టు ప్రైవసీ కూడా right to life and personal లిబర్టీలో భాగం అని చెప్పేసి సుప్రీంకోర్టు పలుమార్లు చెప్పింది. సో రైట్ టు ప్రైవసీ అనేది మీ ఫండమెంటల్ రైట్. మీ ఫండమెంటల్ రైట్ని మీ దగ్గర నుంచి ఎప్పుడైతే సపోజ్ నేను ఫర్ ఎగ్జాంపుల్ పోలీసు వాళ్ళు నా ఫోన్ని ట్యాప్ చేస్తున్నారనుకోండి, ఫండమెంటల్ రైట్స్ అంటే అబ్సల్యూట్ కాదు. ఫండమెంటల్ రైట్స్ అంటే నాకు right to freedom of speech ఉందని చెప్పేసి నేను ఇష్టం ఉన్నట్టు మాట్లాడడానికి లేదు. దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి. నేను నా ఫోన్ ట్యాప్ చేయకూడదు, ఎందుకంటే ట్యాప్ చేసినట్టయితే అది రైట్ టు ప్రైవసీని భగ్నం చేసినట్టే, నా ఫండమెంటల్ రైట్ని భగ్నం చేసినట్టే. ఎప్పుడు చేయాలి? దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఈ ఈ యొక్క చూసినట్టయితే మన తెలంగాణలో జరిగిన phone tapping చూసినట్టయితే అది కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే చేసినట్టుంది.
So definitely it is an offence. మరి వీళ్ళు చేసిండ్రు, చేసిన తర్వాత వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతుంది. మరి ఇన్వెస్టిగేషన్లో ఏం తేలుతుందో తెలియదు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా పలానా వ్యక్తి దగ్గర ఆదేశాల మేరకే చేసినారంటే ఎవరి ఆదేశాల మేరకైతే చేసినారో వాళ్ళు కూడా దీనికి బాధ్యులే. చట్ట ప్రకారం వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ phone tapping వ్యవహారమే కాకుండా అధికారులు తమ అధికార దుర్వినియోగానికి పాల్పడడం, ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు అనుగుణంగా పనిచేయడం, తద్వారా వాళ్ళు గెలుపొందినటువంటి నేపథ్యంలో ఒకవేళ ప్రత్యర్థులు మాత్రం కోర్టుకు వెళ్తే వాళ్ళపైన అనర్హత వేటు పడేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని కొమ్మిరెడ్డి గారు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి అభ్యర్థులను కూడా ఒక మొదటి ప్లేస్గా అంటే ఎమ్మెల్యేగా వాళ్ళని కూడా నామినేట్ చేసేటువంటి అవకాశాలు, సో అలాంటి అధికారాలు కోర్టులకు ఉన్నాయని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ phone tapping వ్యవహారం మొత్తంలో కూడా అనర్హత వేటు పడేటువంటి అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని ఆయన అయితే అభిప్రాయపడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సంతోష్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.